హాయ్ అండి, నమస్తే. నేను మీ లక్ష్మీ చౌదరి. Welcome to Mishti Madhurimalu Telugu audio stories. Brindavanam part 38తో మీ ముందుకు వచ్చేసాను. అలాగే మనసా స్మరామి ఇస్తున్నాను, దాని వైపు కూడా ఒక లుక్ వేయండి. కథలోకి వెళ్ళే ముందు లైక్స్ హైప్స్ గురించి మరొకసారి గుర్తు చేస్తున్నాను యార్. అసలు లైక్స్ ఇవ్వడానికి అంత కష్టపడుతున్నారు ఎందుకో నాకు అర్థం కావడం లేదు. ఇక కథలోకి వెళ్ళిపోదాం. ఇంట్లో ఎక్కడా పద్మిని కనిపించకపోయేసరికి పద్మిని ఎక్కడా అని అడుగుతాడు విశ్వనాథ్. బ్యూటీ పార్లర్కి వెళ్ళింది నాన్న అని విశ్వనాథ్ పెద్ద కూతురు చెబుతుంది. అని అక్కడే హాల్లో కూర్చొని పిల్లలతో టైం స్పెండ్ చేస్తారు విశ్వనాథ్. అది చూసి పద్మిని అన్న అక్క హ్యాపీ ఫీల్ అవుతారు. అదే టైంలో ఆయనకి ఫోన్ వస్తుంది. నెంబర్ చూసి ఈయనెందుకు చేస్తున్నారు అని ఆలోచిస్తూ ఉంటారు. శివ్ చెప్పాడా అందుకే చేస్తున్నారా అని చెమటలు కారడం మొదలయ్యాయి టెన్షన్తో. అక్కడే ఉన్న ఆయన కొడుకు, ఏమైంది నాన్న, ఎవరు ఫోన్ అని అడుగుతాడు. ఏం లేదు అని అంటున్నా ఆయన కంగారు చూసి కొడుకే దగ్గరికి వచ్చి చూసి రావు గారి నుంచి ఫోన్ అవడంతో ఫోన్ లిఫ్ట్ చేసి స్పీకర్ ఆన్ చేస్తాడు. కొడుకు మాట్లాడమని అనడంతో హలో రావు గారు అని అంటారు విశ్వనాథ్. ఏంటి విశ్వనాథ్ గొంతంత చిన్నగా వస్తుంది, నువ్వు టెన్షన్ పడుతున్నావంటే నువ్వు తప్పు చేసావని అర్థమైందన్నమాట అని రావుగారు గంభీరంగా అంటారు. విశ్వనాథ్ ఏమీ మాట్లాడలేకపోయేసరికి, నాకన్నీ తెలుసు విశ్వనాథ్, నా కుటుంబాన్ని విడదీయాలని పిచ్చి ప్రయత్నం మాని నీ కుటుంబాన్ని ఎలా కలిపి ఉంచుకోవాలి అని ఆలోచిస్తే మంచిది. మీలాంటి వాళ్ళు ఎంతమంది వచ్చినా ఎన్ని ప్లాన్లు వేసినా మా వెంట్రుక కూడా పీకలేరు. అదేం లేదు రావు గారు, ఏదో అప్పుడు అలా అనుకున్నాను, ఇప్పుడు అదేమీ లేదండి. మా అమ్మాయిని కూడా మందలించాను. నువ్వు మందలించింది లైట్గా తీసుకున్నట్టుంది నీ కూతురు. అందుకే నా ఇంటికొచ్చే నా రెండో కోడలితో స్టేటస్ అని ఏదో అందంట. నా కొడుకు ఒక్క నిమిషం మీ మీద ఫోకస్ పెడితే మీ స్టేటస్ ఎక్కడికి వస్తుంది అని నీకు తెలుసు అనుకుంటా. లేదు రావు గారు, మా అమ్మాయిని బయటికి కూడా వెళ్ళనివ్వటం లేదు. ఇప్పుడు మీ అమ్మాయి ఇంట్లో ఉందా? అది బ్యూటీ పార్లర్కి వెళ్ళింది. అక్కడి నుంచి ఎక్కడికి వెళ్ళిందో తెలుసుకోండి. ఇంకోసారి నా కోడల జోలి నీ కూతురు వస్తే మేం మీపై ఫోకస్ పెట్టాల్సి వస్తుంది. అసలే నా కొడుకు ఇలాంటివి అస్సలు ఒప్పుకోడు. వాడి వరకు వెళ్ళకముందే జాగ్రత్త పడు. తర్వాత బాధపడినా ప్రయోజనమేమీ లేదు. అసలు ఫోన్ చేసి చెప్పవలసిన అవసరం కూడా మాకు లేదు. కానీ నీ కొడుకు బిజినెస్లోకి ఎంటర్ అవుతున్నాడు కదా, తనకి అవకాశం లేకుండా ఎందుకు చేయడం అని హెచ్చరిస్తున్నాను. ఒక్కరు చేసిన తప్పుకి అందరూ బాధపడటం ఎందుకని ముందుగానే చెబుతున్నాను.
ఇప్పుడే మీ ఫ్యామిలీ అంతా ఒక్కటయ్యారు. అనవసరంగా నీ పిల్లల్ని ఇబ్బంది పెట్టడం ఎందుకని హెచ్చరించడానికి చేశాను. ఇంకోసారి ఇది రిపీట్ అవ్వకుండా చూసుకో. మేమెవరి జోలి వెళ్ళం, మా జోలి వస్తే చూస్తూ ఊరుకోం అని చెప్పి ఫోన్ కట్ చేస్తారు రావు గారు. ఎందుకన్నయ్య అతన్ని హెచ్చరించినా ఆ పిల్ల వింటుందని నమ్మకం లేదు అని అంటారు నరసింహ. వీళ్ళకి ఎలా తెలిసింది అంటే శివ్కి నాయక్ షాపింగ్ మాల్ ఫుటేజ్ పంపించి అప్పుడు క్లియర్ చేస్తాడు. అయితే అప్పటికే మగవాళ్ళు నలుగురు వర్షిత్ కలిసి ఆడవారికి సర్ప్రైజ్ ఇవ్వడానికి రెస్టారెంట్కి వస్తారు. ఒక ఫ్లోర్ అంతా వాళ్ళ కోసం బుక్ చేస్తాడు శివ్. నాయక్కి చెప్తాడు అందరినీ షాపింగ్ అవ్వగానే అక్కడికి తీసుకురమ్మని. అప్పుడే నాయక్ పంపించిన ఫుటేజ్ వస్తుంది వీడియోతో సహా. అది చూసి అందులో పద్మిని అన్న మాటకి చాలా కోపం వస్తుంది అందరికీ. కానీ వెంటనే తర్వాత జరిగింది చూసి నవ్వుకుంటారు ఫుల్గా. మన బుడ్డోళ్ళు చాలు వాళ్ళకి బుద్ధి చెప్పడానికి అని అంటారు వంశీ. అయినా ఎందుకు శివ్ ఆలోచిస్తున్నావు, దెబ్బ వేస్తే వాళ్ళ స్టేటస్ ఏంటో తెలుస్తుంది కదా అని అడుగుతారు నరసింహ. వాళ్ళ అబ్బాయి ఇప్పుడే ఎంటర్ అయ్యాడు బాబాయ్, తను చాలా మంచివాడు, ఏదో సాధించాలని చూస్తున్నాడు. నా ఎంక్వైరీలో అతనికి క్లీన్ చిట్ ఉంది, అందుకే ఆగాను. పైగా నాకు తెలిసింది అన్న దగ్గర నుంచి విశ్వనాథ్లో మార్పు కనిపిస్తుంది. కానీ ఆ పద్మినికి అత్యాశ బాగా ఎక్కువయ్యింది. ఆ అమ్మాయి ఒక్కదానికోసం వాళ్ళ వ్యాపారాల జోలి వెళ్ళాలి అని అనిపించలేదు, అందుకే ఊరుకున్నాను బాబాయ్. అలా అని ఆ అమ్మాయిని వదలను, దానికి వేరే వాళ్ళు ఉన్నారులే అని అంటాడు శివ్. అదంతా విని రావుగారు విశ్వనాథ్కి ఫోన్ చేస్తారు. ఎందుకు నాన్న అవసరమా అంటాడు శివ్. ఒకసారి హెచ్చరిస్తే జాగ్రత్త పడతారు, లేదు అంటే వాళ్ళ కర్మ, అందుకే చెప్పాను అంటారు రావుగారు. అంటాడు శివ్. ఇంతలో అక్కడ శివుని చూసి నాన్న అంటూ ఆయు ఆశి పరుగున వస్తారు. నాయక్ ఇక్కడికి వెళ్దామన్నప్పుడే డౌట్ వచ్చింది, మీ అన్నయ్య ఏదన్నా ప్లాన్ చేశారా అని కన్ఫర్మ్ అయ్యింది అని అన్వేష్తో అంటుంది ఐషు. అక్కడ వాళ్ళ పతుల్ని చూసి సీనియర్ ముగ్గురు తోడికోడళ్ళు ఆశ్చర్యపోతారు. ముగ్గురు సీనియర్ అన్నదమ్ములు వీళ్ళని చూసి కళ్ళెగరేస్తారు. పిల్లలిద్దరూ హై తాతలు అంటూ పలకరించి శివ్ దగ్గరికి వెళ్ళిపోతారు. ఇద్దరినీ టేబుల్పై కూర్చోబెట్టి బాగా ఎంజాయ్ చేశారా అని అడుగుతారు. హా నాన్న, ఫుల్గా ఎంజాయ్ చేశాం, అక్కడికి బ్యాడ్ ఆంటీ వచ్చింది, అప్పుడు మేము అని అక్కడ జరిగింది మొత్తం జరిగింది చెబుతారు. ఈలోపు అందరూ ఎవరి భర్తల పక్కన వాళ్ళు సెటిల్ అవుతారు. నేహ, వరుణ్, వర్షిత్ ఒక దగ్గర కూర్చుంటారు.
మొత్తం ఫ్యామిలీకి సరిపోయేలా టేబుల్ అరేంజ్ చేయిస్తాడు శివ్. పిల్లలు చెప్పిందంతా విన్న తాతలు, మా బంగారాలకి ఎవరికి ఎలా సమాధానం చెప్పాలి బాగా తెలుసు అంటారు. అవును, మీరందరూ ఇక్కడున్నారేంటి అని అడుగుతుంది ఆషి. మీ నాన్నలకి మాతో డేట్కి వెళ్ళాలని అనిపించిందంట బంగారం, అందుకే ఇక్కడికి వచ్చాం అని అంటారు రావు గారు. విజయ గారు షాక్ అవుతూ, పిల్లలతో ఏం చెప్తున్నారు అని చిరుకోపంగా అంటారు. దానికి శివ్, అన్వేష్ నవ్వుకుంటారు చిన్నగా. డేట్ అంటే అని ఆషి అడుగుతుంది. డేట్ అంటే ఇలా సరదాగా అందరితో బయటికి రావడం అని చెబుతుంది ఐషు. ఓ, మరి నాని వాళ్ళకి కూడా ఇంట్లో ఉండి ఉండి బోర్ కొడుతుంది కదా, వాళ్ళు వండింది వాళ్ళే తినాలి అంటే అందుకే ఇలా వెళ్ళాలి అని అనుకుని ఉంటారు అని అంటుంది ఆషి. అవును బంగారం, మాకు కూడా వాళ్ళు వండిన వంటలు తిని తిని బోర్ కొట్టింది, అందుకే ఇవాళ ఇలా బయట తిందామని వచ్చాం అని నరసింహ అంటారు. వాణిగారు నరసింహ తొడ మీద గిచ్చుతారు ఆ మాటకి. అబ్బా, ఎందుకు గిచ్చావు వాణి, లేకపోతే మా వంటలు బోర్ కొట్టాయా? రేపటి నుంచి వాణి అన్నం పెట్టు అనండి చెప్తాను అని చిరుకోపంగా అంటారు. పిచ్చి నాన్ను, నువ్వు పెట్టకపోతే పెట్టేవాళ్ళు లేరా? వదిన అన్నం అంటే పెద్ద నాన్ను పెడుతుంది కదా, లేదా ఐషు తల్లి అన్నం అంటే బుజ్జమ్మ రండి మామయ్య అని పెడుతుంది కదా. అన్నం పెట్టడం బంద్ చేయడం కాదు నాన్ను, వంట చేయడం బంద్ చేయాలి. మీకు అసలు తెలివి లేదు నాన్ను అని ఆయు కూల్గా అంటాడు. ఆ మాటకి నరసింహ గట్టిగా నవ్వేస్తారు. నిజం నాన్న, మీ నాన్నకి తెలివి లేదు అంటూ. ఏంటాయు అంత మాట అన్నావు అని వాణిగారు అలకగా అడుగుతారు. నేను మీకు సలహా ఇచ్చాను నాన్ను. రుక్మిణి నాని చూడు, ఒక్క పూరి తప్ప ఏమీ చేయరు, అయినా వంశీ తాత ఏమీ అనరు. మీరన్నీ చేస్తున్నా తాతలకి బోరు కొడుతుందంట మీ ఫుడ్ తిని, అందుకే రేపటి నుంచి ఇంట్లో వంట చేయకండి అని అంటుంది ఆషి. ఇప్పుడు మీరు నన్ను పొగిడారా, వంట రాదు అని చెబుతున్నారా ఆయు కన్నా అని రుక్మిణి అడుగుతారు. రెండోదే నాన్ను అంటాడు ఆయు. Thanks కన్నా, నేను అనలేనిది నువ్వన్నావు. అదే నేను వంట రాదు అంటే ఇంతెత్తున లేస్తుంది. ఏదో ఉమ్మడి కుటుంబం కాబట్టి నేను బతికిపోయాను, లేదంటే మీ నాను వంటలు తిని చిక్కి స్కెలిటన్ అయ్యేవాడిని అని వంశీ గారు డ్రామాటిక్గా అంటారు. దానికి రుక్మిణి గారు వాడి చూపులు విసురుతారు వంశీ గారి మీద. ఆయన చిన్నగా ఐవింగ్ చేస్తారు. మిమ్మల్ని పిల్లలున్నారు ఇక్కడ అని అంటారు రుక్మిణి. వాళ్ళకన్నీ తెలుసులే, మీరిద్దరూ ఇప్పుడు మీ తాతలకి సపోర్ట్ చేస్తున్నారు బంగారాలు అని విజయ గారు అంటారు. నో నాన్ను, మీ అందరికీ సపోర్ట్ చేస్తున్నాం, మిమ్మల్ని వంట చేయొద్దు అన్నాం కదా అని ఇద్దరూ ఒకే రిధంలో అంటారు.
నేహ ఫస్ట్ నుంచి వీళ్ళ మాటలకి షాక్లోనే ఉంది. అన్వేష్, అమృతని తీసుకొని లోపల కూర్చుంటావా, ప్రైవసీగా ఉంటుంది అని అడుగుతాడు శివ్. లేదు శివ్ సార్, ఇక్కడే కూర్చుంటాం అని అంటుంది అమృత. అన్వేష్ వైపు చూస్తూ ప్లీజ్ అని అంటుంది. అన్వేష్ చిన్నగా నవ్వుతూ ఇక్కడే ఉంటాంలే అన్నయ్య, అందరితో సరదాగా ఉంది తనకి అంటాడు. అమృతకి నిజంగా చాలా నచ్చింది ఈ సమయం. ఇలా అందరితో కలిసి అప్పుడప్పుడు వాళ్ళ నాన్నతో తప్ప ఇంకింటిలో ఎవరితో కలిసి కూర్చొని తినడం ఉండదు. కలిసి ఉంటే ఇంత ఆనందం ఉంటుందని ఇప్పుడే తెలిసింది. పైగా అందరూ ఏ విషయాన్ని సీరియస్గా తీసుకోరు, సరదాగా తీసుకుంటారు. తను ఎలా ఉండాలి అనేది ఒక అంచనాకి వస్తుంది. అమ్మ అమృత అని రావుగారు పిలుస్తారు. మామయ్య గారు అని లేచి నిలబడుతుంది అమృత. ఆయు ఆషి నవ్వుతూ, పిన్ని ఇది స్కూల్ కాదు, తాత టీచర్ కాదు, నువ్వు స్టూడెంట్ కాదు, లేచి నుంచున్నావు అని అంటారు. అమృతకు ఒక పక్క అన్వేష్, ఒక పక్క ఐషు ఉంటారు. ఇద్దరూ చెరో చేయి పట్టుకొని కూర్చోబెడతారు. అది పెద్దవారు కదా అని అమృత నవ్వుకుంటుంది. నువ్వు మాకు కూతురువే, ఫీల్ ఫ్రీ అని శివ్ సార్ కాదు బావగారు అను, సార్ అంటే ఆఫీస్లో ఉన్నట్టుంది అని అంటారు రావుగారు. అలాగే మామయ్య గారు అని అంటుంది అమృత. కన్నా ఆఫీస్కి వచ్చింది కదా, సార్ అనే అంటుందా అడుగుతుంది ఐషు. అంటాడు శివ్. సార్ కాదు అమృత, రిలేషన్తో పిలువు అని అంటుంది ఐషు. ఫుడ్ రావడంతో అందరూ ఒకరికి ఒకరు సర్వ్ చేసుకుంటూ సరదాగా కబుర్లు చెప్పుకుంటూ ఒకరి మీద ఒకరు జోకులు వేసుకుంటూ ఎంజాయ్ చేస్తూ తింటున్నారు. అదంతా చూసిన నేహకి చాలా ఆనందంగా అనిపించింది. అలా చూస్తూ ఉంటే, ఏంటమ్మా తినకుండా చూస్తున్నావు, మా వాళ్ళ గోల నీకు ఆశ్చర్యంగా ఉందా అని అడుగుతారు విజయ. అదేం లేదండి, ఇలా కలిసి ఉండడం సరదాగా ఉండడం చాలా అరుదుగా చూస్తూ ఉంటాం. మా అమృత చాలా అదృష్టవంతురాలు. అది ఎప్పుడూ అంటూ ఉండేది, నేను పెళ్లి చేసుకుంటే పెద్ద కుటుంబం ఉన్న వాళ్ళని చేసుకుంటాను అని. తన కల నిజంగానే తీరింది. తను చిన్నప్పటి నుంచి అందరూ ఉన్నా ఒంటరిగానే ఉండేది. తన వల్ల వాళ్ళ నాన్న పిన్నికి మధ్య దూరం రాకూడదని అదే కొంచెం దూరంగా ఉండేది. అయినా వాళ్ళ పిన్నికి తృప్తి ఉండదు, ఏదో ఒకటి అనేది. అయినా ఆవిడని ఎప్పుడూ ఏమీ అనేది కాదు అమృత. అంకులేదన్నా అంటున్నా పిన్నే కదా నాన్న అంటే అన్నదిలే వదిలే, గొడవ వద్దు అనేది. మా అమృత గొడవలు అస్సలు రానివ్వదు. తనకి ప్రేమ పంచితే చాలు ఏదైనా చేస్తుంది అని చెబుతుంది నేహ.
మా ఇంట్లో ప్రేమకేమీ కొదువ ఉండదు, మీ ఫ్రెండ్కి అన్ని ప్రేమలు దొరుకుతాయి అని చెబుతారు విజయ. అదేంటి పిన్నికి మమ్మీ ఉంది కదా, ఆవిడ చూసుకోలేదా ప్రేమగా అని అడుగుతుంది ఆశి. ఆవిడ ఓన్ మమ్మీ కాదు కదా అని అంటుంది నేహ. ఐషు నేహకి సైగ చేసేలోపు ఓన్ మమ్మీ కాదు అంటే అని అడుగుతాడు ఆయు షూ పెడుతుంటే తింటూ. ఐషు తల కొట్టుకుంటూ పిన్ని వాళ్ళ మమ్మీ పిన్ని చిన్న బేబీగా ఉన్నప్పుడే చనిపోయింది, అప్పుడు తాతయ్యకి ఇప్పుడున్న మమ్మీని ఇచ్చి చేశారు అని చెబుతుంది. ఓహ్ అంటే అంటే మూవీస్లో చూపిస్తారు స్టెప్ మమ్మీ అంటే అన్ని పనులు చేయిస్తారు కదా, పిన్ని నీ చేత కూడా అలా చేయించారా అని అడుగుతుంది. అమృత నవ్వి అదేం లేదులే అంటుంది. ఆహా చేయించే ఉంటుంది అన్నా, మనం మూవీలో చూస్తాం కదా, పిన్ని చెప్పదు అంతే, నువ్వేం భయపడకు పిన్ని, ఈసారి నిన్నేమైనా అంటే బ్యాడ్ ఆంటీకి బుద్ధి చెప్పినట్టు మీ స్టెప్ మమ్మీకి కూడా బుద్ధి చెబుదాం అంటారు ఇద్దరు. తప్పు నానా, పెద్దవాళ్ళని అలా అనకూడదు అని ఐషు చెబుతుంది. మా పెద్దవాళ్ళైనా సరే తప్పు చేస్తే వాళ్ళు తప్పు చేశారు అని చెప్పాలి అని నాన్న చెప్పారు కదా, తప్పు చేస్తే పనిష్మెంట్ ఇవ్వాలి కదా, లేకపోతే అలా తప్పులు చేస్తూనే ఉంటారు కదా అని అంటాడు ఆయు. అబ్బా మీ నాన్న చెప్పడం మీరు అవి బ్రెయిన్లో స్టోర్ చేసుకోవడం బాగుంది, మీరు పిల్లలు అలాగే ఉండండి కన్నాలు, పెద్దవాళ్ళ విషయాలు మీకెందుకు? మేం పెద్దవాళ్ళ విషయాల్లోకి వెళ్ళడం లేదు బుజ్జమ్మ, మా కళ్ళకి కనిపిస్తే మేమేం చేస్తాం మరి చెప్పు, తప్పు చేస్తే అది తప్పు అని చూపిస్తాం, లేకపోతే మా నాన్న నేర్పిందంతా వేస్ట్ అయిపోతుంది అని అంటారు ఇద్దరు. అబ్బా కన్నా అని సీరియస్గా చూస్తుంది ఐషు శివ్ వైపు. శివ్ ఐవింగ్ చేస్తూ అందంగా నవ్వేస్తాడు. అది చూసి అమృత హాయ్ హాయ్ శివ్ సార్లో ఈ యాంగిల్ కూడా ఉందా అని అంటుంది. అది మా వదిన దగ్గర మాత్రమే ఉంటుంది అని అన్వేష్ అమృతతో అంటాడు. Thank you అంటుంది అమృత. దేనికి చెప్పింది అర్థమైన అన్వేష్ రెండు బాకీ అంటాడు. రెండు బాకీ ఏంటి అది అని అంటుంది. Thank యూలు ఎలా చెప్పాలో తెలుసు కదా అది బాకీ అని అంటాడు. అమృత నవ్వుకుంటూ తింటుంది. హాస్పిటల్కి వెళ్ళి చూపించుకొని ఇంటికి వస్తుంది పద్మిని. పద్మిని వచ్చే వరకు హాల్లోనే కూర్చుంటారు అందరూ. కుంటుతూ వస్తున్న పద్మిని అవతారంని చూసి పిల్లలు నవ్వుతారు. అది చూసి పద్మినికి కోపం నశాలానికి అంటుతుంది. You idiots అంటున్న పద్మినిని నోర్మై అని గట్టిగా అరుస్తారు విశ్వనాథ్. డాడ్ అంటూ చూస్తుంది. ఏమైంది అని అడుగుతారు ఆయన. చిన్న యాక్సిడెంట్ అయింది అని చెబుతుంది. అవి యాక్సిడెంట్ వల్ల అయిన దెబ్బల్లాగా లేవే అని అడుగుతుంది పద్మిని అక్క.
ఎక్కడికి వెళ్ళావు పద్మిని? పార్లర్కి వెళ్ళాను డాడ్. అక్కడి నుంచి అని అడుగుతారు. తెలిసిందా అని గుటకలు మింగుతూ ఉంటుంది పద్మిని. కథ కొనసాగుతుంది. మరి ఇప్పుడు విశ్వనాథ్ పద్మినికి ఎలాంటి వార్నింగ్ ఇవ్వబోతున్నాడు? అయినా పద్మిని ఊరుకుంటుందా తెలియాలి అంటే కథను ఫాలో అయిపోండి. వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ చేయండి యార్. అలాగే షేర్ చేయండి, కామెంట్ చేయండి, మీ అభిప్రాయాలను తెలపండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. Thanks for watching and listening.